పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం మన బాధ్యత. ప్రతి ఒక్కరూ తమ పరిసరాల్లో ఒక మొక్క చొప్పున నాటగలిగితే పర్యావరణాన్ని కాపాడుకోగలమని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని, ప్రతి ఒక్క విద్యార్థి తమ పుట్టినరోజు నాడు మొక్కలు నాటడం, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చే సందర్భంలో మొక్కలు బహుమతిగా ప్రదానం చేస్తే మన మనుగడను కాపాడుకోగలమని ఓవెల్ స్కూల్ ప్రిన్సిపల్ సురేష్ తెలిపారు. గురువారం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Oval eighteen Oval India school సిబ్బంది ర్యాలీ నిర్వహించి పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో ప్రజలకు అవగాహన కల్పించారు.
జూన్ ఐదు ద ప్రపంచ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేని మనం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని Oval India and Oval eighteen residential campus సంయుక్తంగా నిర్వహిస్తున్నామండి. ఇందులో భాగంగా మన గ్లోబల్ వార్మింగ్ అంటే కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ అనేది మన వాతావరణంలో చాలా పెరుగుతూ ఉంది. ఇది డిఫరెంట్ రీజన్స్ అంటే మనం ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల అవ్వచ్చు, లేకుంటే మనం ఫ్యూయల్స్ అనేది బంద్ చేయడం వల్ల అవ్వచ్చు. సో ఇటువంటి గ్లోబల్ వార్మింగ్ అనేది మనము చెట్లను నాటడం ద్వారా మనం తగ్గించవచ్చు. సో ఇటువంటి కార్యక్రమాన్ని మేము అందరం కూడా, ఉపాధ్యాయులు అందరం కూడా ఈరోజు అందరి సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ప్రతి టీచర్ కూడా, ప్రతి విద్యార్థి కూడా ఒక మొక్కని ఖచ్చితంగా కూడా వాళ్ళ పరిసరాల్లో వాళ్ళు ప్లాంటింగ్ చేయాలి. సో ఈ కార్యక్రమాన్ని మేము సహకరించ మనం దిగ్విజయంగా మేము చేయడానికి మాకు సహకరించినటువంటి Oval management and chairman so Rangisetti Venu గారికి అండ్ సిఇఓ మేడం ప్రమీల గారికి అండ్ జిఎం మహాదేవ్ గారికి అండ్ ఈడీ బాలు గారికి అండ్ ఆల్ డీజీఎమ్స్ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. సో దీని ఇంత చక్కగా మాకు సహకరించినటువంటి మా మీడియా మిత్రులకి, మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
June ఐదో తేదీ అనగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఓవెల్ స్కూల్స్ సంయుక్తంగా Oval eighteen school, Oval India school పర్యావరణం పరిరక్షణ కోసం మేము ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో భాగంగా అనాలోచిత ఆలోచనల వల్ల మనిషి ప్రకృతిని కాపాడలేకపోతున్నారు. అదేవిధంగా usage of more plastic, refrigerators, అదేవిధంగా ఏసీస్, దీనివల్ల మనకు గ్లోబల్ వార్మింగ్ అనేది ఎక్కువైపోయింది. భూమి వేడెక్కటం అంటే మనం వాడేటువంటి ఇంధనాల వల్ల, ఇంధనాన్ని ఎక్కువ కాల్చడం వల్ల మన గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైపోయింది. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల భూమి వేడెక్కి మనకే అది అనర్థానికి దారితీస్తుంది. దానిలో భాగంగా మేము ఒక రెజల్యూషన్ తీసుకురావాలనుకుంటున్నాం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని మన యొక్క కృషితో భవిష్యత్తు తరాలకి మొక్కలను నాటించాలి, మన యొక్క ఎర్త్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో మేము మీడియా ద్వారా మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఒక మొక్క నాటాలి. అంటే మనం బర్త్డే అప్పుడు ఏ విధంగా అయితే స్వీట్లు పంచుకుంటామో అదేవిధంగా ఆలోచన తీసేసి బర్త్డే రోజు ప్రతి ఒక్కరూ చెట్లు నాటించడం, చెట్లను డొనేట్ చేయటం అనే రెజల్యూషన్ని తీసుకురావాలని నేను మీడియా ద్వారా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ప్రభుత్వ ప్రతినిధుల్ని మొక్కల ద్వారా మేము వాళ్ళకి గ్రీటింగ్స్ తెలుపుకుంటున్నాం పర్యావరణ పరిరక్షణగా. అదేవిధంగా ఈరోజు జరిగేటువంటి ప్రపంచ పర్యావరణ సమ్మిట్లో ప్లాస్టిక్ని నిర్మూలించాలని ఒక ఆలోచనతో ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుకుంటున్నారు. అంటే ప్లాస్టిక్ నిర్మూలించాలి అనే కాన్సెప్ట్ ద్వారా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ప్లాస్టిక్ను అసలు నిర్మూలించాలి, అసలు ప్లాస్టిక్ను బీట్ చేయాలి అనే విధంగా వాయిస్ ఇస్తున్నారు. అదేవిధంగా స్కూల్ తరపు నుంచి భవిష్యత్తు తరాల యొక్క మా బాధ్యత కాబట్టి ఉపాధ్యాయులుగా ప్రతి ఒక్క విద్యార్థిని చెట్లు నాటించాలి అనే ఉద్దేశంతో మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరూ ప్రకృతి పట్ల బాధ్యతగా ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.